ఏమన్నా మీ పార్టీ నిర్ణయం తీసుకోకుంటే వ్యక్తిగతంగా కూడా మేము మొత్తం భారీ ఎత్తున అన్నకు సపోర్ట్ కులం అయితే ఉంటుంది, ఎప్పటికైనా ఉంటుంది.
లే పెద్ద ఆయన కూడా
పూర్తి డ్యామేజ్ అవుతుంది, ఇది మాత్రం వాస్తవం.
లే పార్టీ ఒకటే స్థానం
ఎందుకంటే పార్టీ డ్యామేజ్ ఒకరిగా జరిగింది, ఇద్దరు జరిగింది అయినా కనీసం కేసులన్నీ ఎత్తేత్తోళ్ళు ఉంటారు కదా. కేసులు కనీసం కేసులన్నీ ఎత్తేయండి అన్న, ఆ కేసులు అట్లే పెడితే ఎట్లా? మీరు సాయం చేయకుంటే వాళ్ళే ఒకవేళ చేయకుంటే చేయకుండా నీకు అవకాశం ఉంటే చేయండి, కానీ కేసులు కొట్టేయాలి కదా. కేసులు అట్లే పెట్టి, ఆ కేసులు ఏమో అట్లే పెట్టి, వీళ్ళ మీద ఉండే కేసులన్నీ అట్లే పెట్టి కేసులు తిరుగుతారా? వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పెడతారా? కుటుంబాన్ని సాకుతారా? బయట నుంచి ఎక్కడికైనా పిలుపునిస్తే పోకపోతే తలకాయ నొప్పి, ఇది రాలేదు పార్టీలోకి రాలేదు, రాలేదు, సిస్టమ్ ఉంది ఇట్లుంది ఇట్లుంది అని చెప్తారు. ఎక్కడేం చేస్తారు ఎవరైనా? ఇంకా ఇట్లా దానికి సావే కదా శరణం అనే దృష్టికి ఈ ఆలోచనలో పోతున్నారు. ఇది రాంగ్ కదా. ఇది సంకేతం ఎంత దూరం పోతుంది ఇది. అవు కనీసం వాళ్ళు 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 గల ఇబ్బందులు రాకుండా సన్న సన్నగా ఒకటే వరకు కాదు, నువ్వు కనీసం పోలీసును కోర్టు కచేరీలు ఉన్నాయి అవన్నీ క్యాన్సిలేషన్ చేసుకొని నువ్వు ఏదో కొట్టేస్తే అయిపోయాయి కదా. అతని మీద అయితే రౌడీ షీట్ ఉంది, ఎక్కడ పోయలేదు, ఎక్కడ మాట్లాడలేదు. ఏంది ఇది? ఎవరి కోసం చేసినాడు
పార్టీ కోసం
మరి? ఏం చేస్తుంది పార్టీ?
వాళ్ళ వాళ్ళ నాలుగు సార్లు కోర్టులోనే ఉంటున్నాను.
లో
డైలీ వాయిదా వాయిదా కోర్టుకు తిరగాలన్నా.
డైలీ వాయిదాలు, ఇతని వాయిదాలు, ఇతనైతే ఫోన్లే,
నా అరెస్ట్ వారెంట్ ఇచ్చిండ్రు మాకే, వారెంట్ ఇచ్చినారు మాకే,
నా పైన ఉన్నాయి కేసులు.
ఈయన మీద కేసులు.
నీకు ఎన్ని కేసులు
వారెంట్ ఇచ్చినారు.
ఏంది ఇది?
టిడిపికి ఎనిమిది కేసులు ఉన్నాయి
ఏంది ఇది?
లోకేష్ బాబు
అదే అదే మేమనే మేము మా ప్రశ్న చెప్తా వినండి.
నా పైన.
అదే మీ మీ కులాల మీద రౌడీ షీటర్లు ఉన్నాయి, ఎంతమంది మంది ఉన్నాయి, ఎంతమంది మీరు డబ్బులు సంపాదించుకోవాలా? మా వాళ్ళకే జరుగుతుంది ఇది, బయటలకు జరుగుతుందా? మా వాళ్ళేమో పోలీస్ స్టేషన్లలో పోలీసులలో తిరుగుతాను అలా, మీరేమో ఆడ ఈడ తిరిగి వస్తారు, వాడిని పార్టీలో తీసుకుంటారు, వాడినేమో కోట్లు కోట్లు సంపాదించి పంపిస్తారు. మా బతుకులేమో మారడమే లేదు.
చూడన్నా ఇప్పుడు.
లాస్ట్ కేసులన్నీ తీసేస్తారా? ఆ కేసులు కూడా తీసేయలేకున్నారు.
ఈ విషయం చిన్న బాస్ ఇక్కడ తీసుకొని పోతాము.
ఏది చెప్పేది ఇది?
ఇప్పుడు మొన్నంతా మహానాడు ఎన్ని కొన్ని గాథలు ఉన్నాయి, ఎంత ఉన్నాయి, టైం కూడా మొన్న ఏదో కూర్చోంటే ఏదో మాట్లాడినచ్చు. మొన్న పదహైదో తారీఖు ఆయనకు ఉన్నట్టుగా ఉన్న ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ చేసుకొని ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఉన్నదని ఉన్నట్టుగా ఉండి పెళ్ళి చూసుకొని ఆ సైకిల్లో ఇంటికి వెళ్ళిపోయినాడు. వాళ్ళు కూడా మనల్ని అందరినీ అడిగినారు ఏం జరిగిందని. అసలు ఇది జరగరాని నష్టం జరుగుతుంది, ఏదో భగవంతుడు చేయకూడదు ఇది. వెంకటేష్ కూడా నువ్వు చెప్పినట్టుగా మీ సంఘాల దగ్గరకు ఏదో తీసుకొచ్చి ఉంటే ఇప్పుడు ప్రాణాలు తీసుకుంటే ఏమొస్తుంది చెప్పు? పిల్లలు చూడు ఎంత
విసిగిపోయినాం, విసిగిపోయినాం నా
ఏం చేస్తారన్నా? ఏం చేస్తారు?
నా ఒకటినా
విసిగిపోయినాము.
ఏం చేస్తారు చెప్పు, సొల్యూషన్ చెప్పన్నా.
జెండా మోసి విసిగిపోయినాము.
సరే సొల్యూషన్ చెప్పండి, ఏం చేయాలి మరి వాళ్ళు?
బాధ ఉంటుంది, బాధ లేకుండేది కాదు, ఉన్నాయి తప్పదు.
ఎవరి దగ్గర కొలనా జెండా మోసినప్పుడు టిడిపి దగ్గరికి కాక యాడికి పోతాడు?
యాడికి పోతారు వాళ్ళు?
ఆడికి పోవాల్సింది.
నా సమస్యలు అయితే ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, దాన్ని తీసుకునే మార్గాలు మనకు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా పార్టీ దృష్టికి పోతుంది.
ఉండొచ్చు, కానీ నా పార్టీ నిర్ణయం గట్టిగా తీసుకుని ఏదైనా చేయకపోతే మాత్రం పూర్తి డ్యామేజ్ అవుతుంది అన్న.
మీరు అట్లా నిర్ణయం తీసుకోవద్దండి. ఎంఆర్పిఎస్ తరఫున మేము తీసుకొని పోతాం,
నూరు నూరు పర్సెంట్ పార్టీ ఇన్వాల్వ్ అయింది, పార్టీ ఇన్వాల్వ్ చేస్తున్నాం.
అన్నా మేము అనవసరంగా ఎవరిని ఏంది మాట్లాడము, ఏంది చేయము.
మాట్లాడతాం, మీరు అపాయింట్మెంట్ తీసుకుంటాం, అడుగుతాం. మీరు కూడా మీరు ఒక పది మంది రాండి మీ సంఘం తరఫున, నేను అపాయింట్మెంట్ తీసుకుంటా పెద్ద ఆయనతో కానీ లోకేష్ బాబుతో కానీ ఇంకా కొంత నా కాడికి ఇంకా పెద్దోళ్ళతో కూడా మాట్లాడి ఇటు జరిగింది, ఆయన ఇప్పుడు వచ్చినాడు, వాళ్ళు ఈ విధంగా ఉన్నారని మేము కూడా పార్టీ దృష్టిలో పెడతాం.
కాకపోతే
మీరు ఏ ఏదన్నా నిర్ణయాలు తీసుకోవద్దండి. గబక్కని ధర్నాలు ఇవన్నీ పార్టీకి డ్యామేజ్ అవుతుంది. నేను పార్టీ దృష్టి తీసుకుపోతాను. నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా, నేను ఒక మాజీ చైర్మన్గా పార్టీని మనం కూడా ఒక పార్టీ కార్యకర్తగా ఉన్నాం. నేను దీన్ని తప్పకుండా మీరు ఈ నిర్ణయాలు తీసుకోకుండా
అన్న పార్టీని పార్టీ కోసం మేము కష్టపడినాము, పాంప్లెట్లు వేసినాము, సపోర్ట్ చేసినాము, పార్టీ రావాలని కోరుకున్నాము. ఏబిసిడి మీ ఏబిసిడి వర్గీకరణ అంశంలో కూడా మాకు వీళ్ళు తప్ప చేయరని సపోర్ట్ చేసినాము, భారీగా చేసినాము, పాంప్లెట్లు వేసినాము, తిరిగినాము, పెద్ద ఎత్తున తిరిగినాము. మీ టిడిపి కార్యకర్తలతో పాటు మేము కూడా సంఘం పెట్టినా కూడా సంఘంతో పాటు మేము కార్యకర్తలు మాది టీడీపీ కోసం పనిచేసినాము.
చేసినారు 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 చేసినారు
కానీ మా వర్గాల పార్టీ మా వర్గాల వాళ్ళకి మా వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే చూసుకుంటూ ఊరుకున్నామంటే ఉండలేం కదన్నా మేము.
కరెక్ట్. అది మనం కూడా ఒకసారి.
ఎంతకని యాటికని మీ ఇప్పుడు పార్టీలు సంవత్సరం అవుతుంది, కేసులు తీసేయండి అన్న ఫస్ట్.
జెండా జెండా మోయ.